క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ధరించుకొనుట అనే పాఠ్యభాగాన్ని అనుదిన వాహినిలో నేడు అధ్యయనం చేద్దాం. క్రీస్తును ధరించుకొనుట అంటే ఎప్పుడైనా ఈ మాట విన్నారా? ఈ విషయం గురించి తెలుసుకునే ముందుగా ధరించుకోవడం అంటే మనందరికీ తెలిసిందే కదా. అంతేకాదు, దుస్తులు మనం ఎటువంటి వారం అనేది తెలియజేస్తుంది అంటూ ఉంటారు. అంటే మనం వేసుకునే బట్టలు ఉద్యోగాన్ని, సమాజాన్ని లేదా గుర్తింపుని, మనలోని భావోద్రేకాలను లేదా సామాజిక స్థితిని తెలియజేస్తాయి. మంచి కార్టూన్లు లేదా నినాదాలతో ఉన్న టీషర్టు, బిజినెస్కు సంబంధించిన మంచి సూట్, ఒక యూనిఫామ్ లేదా మురికిగా సగం చినిగిపోయి ఉన్న జీన్స్ ప్యాంటు ఏమి తెలియజేస్తాయో ఆలోచించండి. వస్త్రములు మన వ్యక్తిత్వాన్ని ఎలా సంబోధిస్తాయో అలానే క్రీస్తును ధరించుకున్న క్రైస్తవ విశ్వాసులమైన మనము ఎటువంటి వారమనేది ప్రత్యేకించి చెప్పకుండానే ఇతరులు మనలను చూసి తెలుసుకుంటారు అన్నది ఇక్కడ విషయం. అపోస్తలుడైనటువంటి పౌలు అంటాడు, నేను యేసు క్రీస్తు ప్రతినిధిని అని గొంతు చించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. క్రీస్తును ధరించుకున్న మన క్రియలను బట్టి అది వెల్లడి చేయబడుతుంది అంటాడు. అంటే రోమీయులకు రాసిన పత్రిక పదమూడు పద్నాలుగులో మనం ధ్యానించినప్పుడు మనం క్రీస్తును ధరించుకున్నప్పుడు క్రీస్తును పోలియే నడుచుకుంటాము అని అర్థం. గలతీలకు రాసిన పత్రిక మూడు ఇరవై ఆరు ప్రకారం యేసు క్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు అని మనం జ్ఞాపకం చేసుకొని ఆయన మనకిచ్చిన హోదా మరియు కుమారునిగా కుమార్తెగా మనకు అనుగ్రహించిన తన స్వాస్థ్యమును అనుదినము జ్ఞాపకం చేసుకుంటూ ఆయన లక్షణాలను మనం ధరించుకోవాలి. మనము క్రీస్తు యేసు వలె నడుచుకొని ఆయన కొరకు జీవించడానికి, ఆయనను పోలి ఉండడానికి ప్రయాసపడుతూ దేవునిపై భయభక్తులతో, ప్రేమ విధేయతలతో ఎదుగుతూ ఒకప్పుడు ఏ పాపానికైతే బానిసగా ఉన్నామో వాటి వైపు తిరిగి చూడకుండా ఉండడము ద్వారానే క్రీస్తును ధరించుకున్నాము అన్న మాటకు అర్థం. అనుదిన మన ప్రార్థన జీవితం, వాక్యంలో మరింత సమయం గడపడం, పరిశుద్ధాత్మ నింపుదల, తోటి విశ్వాసులతో సహవాసం మరియు క్రీస్తును చేరుకోవాలనే మన తపన, ఇవన్నీ క్రీస్తును ధరించుకున్నప్పుడే సాధ్యమండి. ఇవి మరింత క్రీస్తులో ఎదిగేలా చేస్తాయి. ఈరోజు మనం ఒక ప్రశ్న వేసుకుందాం. ఇతరులు మన మాటలను బట్టి, మన ఆలోచనలు మరియు మన నడవడిని బట్టి క్రీస్తును గురించిన ఎటువంటి సందేశాన్ని మన జీవితం ద్వారా తెలియజేస్తున్నాము? సమాధానం మీరే ఆలోచించండి. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమెన్.